Hello అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే పెళ్ళికైతే వెళ్తున్నాను ఇప్పుడు. సో రెడీ కూడా అయిపోయాను, ఇంకా మోస్ట్లీ అయిపోయింది రెడీ కూడా. సో మా ఆయన వస్తే ఇంకా తీసుకెళ్తాడనమాట. ఈ కన్ను చూడండి, ఈ కన్ను చూడండి, త్రీ డేస్ నుంచి ఫుల్ ఎర్రగా అయిపోయిందనమాట. అసలు కన్ను తెరవనివ్వట్లేదు రోజు, చాలా చాలా ఇబ్బందిగా ఉంది అస్సలు. చూడండి ఎంత ఎర్రగా అయిపోయింది కన్ను మొత్తం. ఈ కన్ను ఈ కన్నుకి డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో, చాలా ఎర్రగా అయిపోయింది. ఏం కుట్టిందో ఏమో, ఏం అర్థం కాల, చాలా ఎర్రగా ఉంది. మా నొప్పి కూడా లేస్తుంది, టచ్ చేస్తుంటే నొప్పి కూడా లేస్తుంది అనమాట. సో కంటిన్యూస్గా వ్లాగ్ అనేది ఉంటుంది, నేను షూట్ చేస్తాను. మీరు తప్పకుండా చూసి లాస్ట్ వరకు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నేను మళ్ళీ కలుస్తాను, మళ్ళీ కలుస్తానండి నేను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మొత్తానికి రెడీ అయిపోయాను, ఇంకా వెళ్ళాల్సిందే. బండి వచ్చింది. రాత్రంతా జలుబు చేసింది.
ఏమంటే నీకు ఎందుకు నీకు ఎందుకు?
అరు చెప్పు, హాయ్ చెప్పు. హలో అండి, బాగున్నారా? బస్సు ఎక్కినామన్నమాట ఇప్పుడే, ఇంకా వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ దగ్గరికి పోతున్నాను అనమాట. మా ఆ పెళ్లి పెళ్లి దగ్గరికి వెళ్ళినా అందరు పడుకుంటే వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను నేను. అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ కొద్దిసేపు ఉండి మళ్ళీ పెళ్ళికి వస్తాను అనమాట.
చిన్న నిదానంగా నిబ్బరంగా తిని, తొందర ఏం లే.
ఇట కనిపించింది ఒకటే పొర్ర కానొచ్చి పక్కన ఇట కానొచ్చింది, ఇట చూసింది ఒకటే పొర్ర కానొచ్చింది. ఆడపోయిందిరా నాకు చచ్చినా భయపడి
ఏ?
ఏ అంత భయపడాల్సిన పని ఉంది?
మళ్ళీ కొనిచ్చావా?
లక్ష నాలుగు వేలు ఉంది బా.
లక్ష నలభై వేలు అంటే నైనా
లక్ష అంటే నేను నిన్న వచ్చినాడు మన బంగారం గంట అయిపో.
అదే లక్ష రెండు వేలు చిల్లరంగా.
పోనీ ఎంత దూరం పోతుందో కానీలే.
ఏ ఇంకా ఇంకా ఉంది, ఇంకా పెరుగుతుంది.
కానీ చిట్టి పెళ్ళికి రెండు లక్షలు అవుతుంది.
పెరగని.
ఇప్పుడు ఇరవై లక్షలు ఇచ్చిన పది తులాల బంగారు కూడా రాదు.
వామ్మో, మూడు నెలలు అంటే తగ్గుతుంది.
అట్ట తగ్గుతా తగ్గుతుంది నలభై వేల కాడ నుంచి మోసం చేస్తున్నాడు మా నాయన.
లే లే లే. మన తొంభై అన్నప్పుడు తొంభై రెండు ఎనభై చేసినారు నువ్వు.
ఏందమ్మా ఏం కుట్టిందో
ఏంటి? ఓయమ్మా, బొరుగులంట.
అంటే
దోశ కొనిచ్చ తింటావా?
ఆడ ఆడ అది వద్దులే, టైం లేట్ అవుతుంది కొంత. మామిడికాయలు మళ్ళా వస్తున్నాయి.
కాయకుండా ఎందుకుంటాయి?
అది చూపినాడా విని
అమ్మ అమ్మ ఫోన్ చేస్తుంది, అమ్మ ఫోన్ చేస్తుంది.
అది లేకుండా పట్టుకో, ఏలే ఈ కనబడుతుంది.
జల్లు ఉడుకో.
గుడ్డలు ఎందుకు నాన్న, ఆడ ఎవరు చూపిస్తారు నీకు? పైసనా
బాయ్ నాన్న.
బాయ్ పైసమా బాయ్. బురకా లేదు దా వినయ్ బండి ఎక్కు, నువ్వు తినుకుంటా.
వాళ్ళే ఇంకా తిండ మాపుంది.
హాయ్ గాయ్స్, ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో లాస్ట్ బంతి మాదే అనమాట. కనపడేమి, నేను వినయ్ తింటున్నాం అనమాట.
నేను లేనులే. నువ్వు నువ్వు రావులే.
మిమ్మల్ని కూడా తీస్తా తీయాలంటే.
పెద్దమ్మ రైస్ తీ చూడు, పెట్టు కొంచెమేనా? బాగున్నావా?
బాగున్నా.
ఏం గుచ్చుకుంది? రక్తం వచ్చిందా?
వీడియో దిమ్మంటే నువ్వు వీడియో తీయబడుతుందని నాతో పాటు ఇంటికి రాకుండా, నాతో పాటు అమ్మమ్మ కాడికి రాకుండా, యాడికి రాకుండా నువ్వు ఇక్కడ తిరుగుతున్నావా?
తిరుగుతానయ్యా.
ఐస్ వచ్చింది.
పనిమా
వాళ్ళకే చెప్తాన్నావా? ఏడుంది? ఏం కానొచ్చింది? నా ముఖం ఏడ కానొచ్చింది? ఈయనే కాడైతే ఇట్లా తీస్తాడు సక్రమంగా.
బాగా
నీకు వీడియో తీసేది కూడా రాచింది.
అదైతే మీ వినయతను తీపించుకో, నాతో తీపించుకో.
అమ్మి చెప్పిందిరా, చిట్టి చెప్పిందిలే, జ్వరం వచ్చంటే తినొచ్చు ఐసు. జ్వరం వచ్చంటే ఐస్ తినొద్దు నానా.
నేను తినను,
నువ్వు I want ice cream అన్నీ వాళ్ళే వాంతో కదా కదా.
నేను అన్న వంట అన్నా.
వాడు నువ్వు I want ice cream అంటే వాడు I want ice cream అంటే రాండి.
ఏ అరుగాడు
ఏది ఐస్ అయిపో లేడాడ, మనిషి లేడాడ.
డైరీ అయిపోదా వచ్చినాడులే. దామ సూజు
ఏది లేడే.
పలుకు సూజురా.
ఐస్ ఐస్ కెత్తా
I want twenty rupees. Twenty rupees.
mango కెత్తా कौन का दे दे ट्वेंटी रुपीज का दो.
భయ్యా
ఆరు ఇదో
దూరం.
ఆరు ఇదో బస్ బస్ వద్దా? ఏం కావాలా? నేను నాకు దూసరా కదా. ఇంకేం కావాలా? కానీ చూడు ఏం కావాలో చెత్తా.
మా దామ సూజు మా ఆఫ్ చేయి.
ఇంకా అటు ఉంటే అటు పోయింటే ఒకవేళ ఆమె పిల్లకాడ ఉండి రెడీ చేసేది ఇటు పోయి ఎవరో ఒకరు చేసి వస్తారు కదా నాయన కూడా పోయి అందుకే నీకు ఫోన్ చేసి నువ్వు రా.
అన్నానికి కూర్చున్నాం అనమాట అందరం. సో ఇప్పుడే వచ్చినాను అమ్మ దగ్గరికి. సో వచ్చి ఇంక మనం మనం డ్రెస్ చేంజ్ చేసినాం అనమాట. వీడియోలే డ్రెస్ చేంజ్ చేసినాము. This is nightie, మా అక్కది నైటీ చెప్పాలంటే ఇది మనం యూస్ చేస్తున్నాం. హాయ్ చెప్పు, బాగున్నారా?
హాయ్, బాగున్నారా?
ఇప్పుడే అమ్మ దగ్గరికి వచ్చినాను అనమాట. ఇంక మొత్తము నా స్టైల్లో నా స్టైల్లోకి నేను మారిపోయినాను. అంటే ఇంక మామూలుగా నైటీ వేసుకుంటాను కదా, ఇది మా అక్కదనమాట. మండి పోలేమా? ఎన్ని పోతావు?
నాలుగున్నర.
మూడున్నర అయింది ఇప్పుడు. అన్ని కోసుకొని సర్దుకోవు.
వాళ్ళందరూ ఇంటికి పోయినారు.
సరే అయితే. సో ఇంక నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ షూట్ చేస్తాను. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Bye bye bye.
Bye.
ఏం పోగొట్టలేదు అనమాట, డల్లు అలాగే కదా. మళ్ళీ మా ఊరికి పోతున్నాం అనమాట మైదుకూరు నుంచి. అడుగడుగునా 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 ఎండ దెబ్బ కొడతా. అడుగడుగునా ఎండ కొడతానే ఉంది. ఏనా వానికి ఒక నీళ్ళ బాటిల్ ఇప్పించేదానికి యాడికి మామా?
నీళ్ళు తాగేదానికి నీళ్ళు తాగేదానికి ఎవరు?
నాకేం వద్దు స్వామి, వానికి వాని నీళ్ళు తాగు చాలు. ఆడ నీళ్ళు ఆడ తాగుతాడు వాడు, జ్యూస్ కావాలంటున్నాడు. నా దగ్గర లెక్కలేదు స్వామి. చిన్నది ఇక్క ఒక్కో
నీళ్ళు తక్కువ ఉండేదమ్మా.
చిన్నది చిన్నది ఇమ్మను, ఇంటికి పోతానులే మనము, చిన్నది ఇప్పించుకో.
తక్కువే కానీ
తావు తావు,
అయితే
నాకేం వద్దు, కూర్చో, నా దగ్గర లెక్కలేదు.
ఏంది కదా
లాడ్లే
ఏం కావాలా? ఒకటి మాజా
వద్దులే, అబ్బ తాగనీలే.
థమ్స్అప్ అంట, ఇక అది కాదంట, థమ్స్అప్ అంట. ఏది కావాలంటే అదే వాడు. ఇంకా ఏం వద్దులే, ఇంకా ఇంటికి పోతాం కదా. థమ్స్అప్ దాకా నీళ్ళు ఏం వద్దులే. పక్కన అరుణనా.